Hi friends, good morning everyone. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే మా నీనాకి, అదే మా పెట్కి హాస్పిటల్కి తీసుకొచ్చామండి. ఇది మనకి సిఎంఆర్ షాపింగ్ మాల్ దగ్గర జడ్జ్ కోర్ట్ ఉంటుంది కదా, పక్కన ఉంటుందన్నమాట వెటర్నరీ హాస్పిటల్. ఇది గవర్నమెంట్ హాస్పిటల్. చాలా బాగా చూస్తారు ఇక్కడ ట్రీట్మెంట్ అనేది. చూడండి, ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ డాగ్స్ కనిపిస్తున్నాయి. అందరూ కూడా చాలా కేర్ఫుల్గా పట్టుకొని మరీ ఉంటారు, ఎందుకంటే ఏవి ఎలా ఉంటాయో తెలియదు కదా. చూసారా, ఇక్కడ ఒక డాగ్. మా నీనాకేంటంటే అది కన్సీవ్ అయ్యిందండి. అయితే అది ఒకసారి చూపిద్దాం, మనకి ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎన్ని డేస్కి అది డెలివరీ అవుతుంది, అవన్నీ మనకి తెలియదు అనమాట. అందుకని కనుక్కుందామని చెప్పి వచ్చాము. ఇంకో చూసారా, చిన్న చిన్న పెట్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో. అండ్ అక్కడ చాలా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బ్రీడ్ డాగ్స్ ఉన్నాయి. అండ్ నార్మల్ డాగ్ కూడా ఉంది. ఇంకా మనకు కనిపిస్తుంది కదా ఆమె చేతిలోని, అదే నార్మల్ బయట ఉంటాయి కదా, అదే ఆ నాటు డాగ్స్ అంటారు కదా, అవి అన్నమాట. ఇదైతే ఫుల్ బండి మీద తీసుకొచ్చారంట. ఫుల్ అది టెన్షన్లో ఉంది ఆ డాగ్ అయితే. చూడండి, దీన్ని చూద్దాం. దీనికి చిన్న గాయం అయ్యిందంట, పాపం పిల్లి కరిచేసిందంట. దీన్ని తీసుకొని వచ్చారు. అందరూ డిఫరెంట్ డిఫరెంట్ పప్పీస్ని పట్టుకొని వచ్చారనమాట. అగో చూడండి ఎలా కరిచేసిందో. అది ఇన్ఫెక్షన్ అయిందంట, అందుకే ఇంకా వ్యాక్సినేషన్ అవ్వలేదంట. అయితే మా నీనాని ఇంకా ఇక్కడ 11కి క్లోజ్ చేస్తారనమాట. 11:20కి మళ్ళీ రిజిస్ట్రేషన్ అనేది చేస్తారు. ఇంకా మా నీనాని కూర్చోబెట్టాం, అందరూ దాంతో మాట్లాడుతున్నారు, అడుగుతున్నారు. ఇక్కడ ఏంటంటే ఇది శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ తాలూకా అంటే డీటెయిల్స్ అనమాట. రిజిస్ట్రేషన్ ఫీజు ఎంత, లైక్ మనం ఎక్స్రేలు ఏ స్కాన్ చేస్తే ఎంత అవుతుంది, ప్రతిదీ కూడా ఇక్కడ లిస్ట్ అనేది ఉంటుంది హాస్పిటల్లోని. మా నీనా అయితే అటు ఇటు చూస్తుంది, టెన్షన్ పడుతుంది. ఎందుకంటే అక్కడ చాలా చాలా పెద్ద పెద్ద డాగ్స్ ఉంటాయి కదా, వాటన్నిటినీ కూడా చూస్తుంది అనమాట, టెన్షన్ అవుతుంది. ఇంకా మిగతా చాలాసేపు మేము కూడా వెయిట్ చేసాము అతను వచ్చినంత వరకు. వచ్చాక రిజిస్ట్రేషన్ ఫీజు అనేది. ఇది చూసారా, ఇది ఒక సిజ్జు అనమాట. దీనికి 11 మంత్స్ అట, కానీ కొంచెం క్లీన్గా ఉంచలేదు. పెట్స్ అనేవి మనం చాలా క్లీన్గా ఉంచుకుంటే మంచిది. మా నీనా అయితే ఎప్పుడు క్లీన్గా ఉంటుంది. అదే అంటారు కదా, కాకి పిల్ల కాకి ముద్దని. నా పెట్ అనేది నాకు నచ్చింది మిగతా వాటికన్నా. ఇది చూసారా ఎంత డేంజరస్గా ఉందో. ఇదైతే ప్రతి డాగ్ మీద అది అరుస్తూనే ఉంది. ఎవరికి అసలు చిన్న ఛాన్స్ కూడా ఇవ్వలేదు. అక్కడ డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఎటువంటి ట్రీట్మెంట్ అవసరం లేదండి, బాగానే ఉంది అని చెప్పి ఒక కాల్షియం టానిక్ రాశారు. మళ్ళీ ఇంటికి వచ్చేస్తున్నాం. Thank you for watching.